అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఉద్దేశంతో కొండమండ్యంలో ఆ తర్వాత వచ్చి రాయచోట్లో ఏదో కేసు పెట్టడం జరిగింది ఎవరో కేసు పెట్టడం జరిగింది దానికి దినిగా వాళ్ళకు మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో తీసుకురావడం తీసుకుని రావడం జరిగింది ఇప్పుడే వీళ్ళంతా మాట్లాడిన మీదంతా చూసాము ఇక్కడ ఏమంటే ఇది ఎక్కడో అనుచిత వ్యాఖ్యలు చేశారని ఎవరో ఎక్కడో కేసులు పెట్టేస్తే ఇక్కడ వచ్చేదని ఇట్లా ఇట్లా వచ్చి తీసుకుని వచ్చేసి అరెస్ట్ చేయడము వచ్చేది చేయడము ఇప్పుడు స్టేషన్ వెళ్లిస్తారా డిమాండ్ మద్ద కూడా తెలియకుండా ఉంది ఈ రకంగా అన్ని రకాలుగా ఇది చేస్తాడు ఈ రకంగా ఏమి జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అనేది మాకే ఆశ్చర్యంగా ఉంది మీరు ఒక సీఎం సీఎం చంద్రబాబు నాయుడు అయినప్పుడు తర్వాత సీఎం అంటే ఒక రాష్ట్రానికి ఒక తండ్రి లాంటి వాడు తండ్రి లాంటి వాడు ఇవ్వాలంటే వాళ్ళు ఉండే స్టేట్ లో ఉండే వాళ్ళందరూ అందరూ వచ్చిన సొంత బిడ్డల మాదిరి చూసుకోవాలా ప్రతి ఒక్కరికి మంచి చేయాలా మంచిది చేయాలా తప్ప ఈ రకంగా ఉండే వాళ్ళని ఫ్యాక్షన్ టైప్ లో ఈ రకరకంగా కొత్త సంస్కారానికి తెరదీసి ఈ రకంగా ఏమి మనం సబ్జెక్ట్ మనం ఇవ్వబోతున్నాం రాబోయే తరవా ఏం సబ్జెక్ట్ ఇది చేసిన దాని వల్ల ఏమవుతుందంటే ఇంకా రాబోయే దాంట్లో కూడా ఇది ఇట్లే కంటిన్యూ అయితా పోయిందో ఆంధ్ర రాష్ట్రం ఒక ఫ్యాక్షన్ రాష్ట్రంగా మారిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మేము కోరుకునేది ఒకటే మన రమేష్ రెడ్డి గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారు అంటున్నారు అది కూడా ఏమి ఏది తోపు ఏమీ గా ఏమీ లేదు కానీ దాని మీద ఆయన కేసు పెట్టి వచ్చి తీసుకుని రావడం చాలా ఇది చాలా రాయచోటి నుండి మదనపల్లి కాన్సాసింది చాలా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఈ రోజు తాలూకు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ మొదలపల్లి కాసిన తర్వాత ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆయనకు ఇమ్మీడియట్లీ రిలీజ్ సి ఆయన ఏమన్నా ఇది చేస్తారో అది అంతా మీరు చేసిన తర్వాత ఏదైనా అనుచిత వ్యాఖ్యలు మీకు కల్పించింది అప్పుడు చేయాలి తప్ప ఊరికే ఏమి చెప్పకుండా రావడం చాలా అన్యాయం కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళకి తీసుకెళ్ళాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం